నమస్తే, నా పేరు మణికంఠ, మాది దేవాదులకొండ, కళ్యాణదుర్గం మండలం, అనంతపురం జిల్లా. మేము Andhrapradesh micro irrigation project APMIP ద్వారా ప్రభుత్వం వారు మాకు 90% రాయితీతో 5 ఎకరాలకు డ్రిప్ అందించడం జరిగింది. మిగిలిన 10% మా తరపున మేము ప్రభుత్వానికి కట్టడం జరిగింది. మాకు ఈ డ్రిప్ వల్ల ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా అంటే, మేము ఇచ్చే రసాయన ఎరువులు కానీ వేరే ఏ ఇతర ఎరువులైనా కానీ మొక్క బాగా తీసుకోవడం జరుగుతుంది. మొక్క బాగా తీసుకోవడం వల్ల మాకు కాపు బాగా పెరిగింది. మేము ఇంతకుముందు 2 ఎకరాల్లో మాత్రమే వ్యవసాయం చేసేవాళ్ళం, కానీ ఈ డ్రిప్ ద్వారా 5 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నాం. ఇప్పుడు మాకు ఖర్చు తగ్గింది, దిగుబడి పెరిగింది, విస్తీర్ణం కూడా పెరిగింది. డ్రిప్ వేసుకోవడం వల్ల కలుపు సమస్య కూడా చాలా తగ్గింది. అదేవిధంగా ఇంతకుముందు నీళ్లను పారించేదానికి కూడా మాకు కూలీల అవసరం ఎక్కువ ఉండేది, ఇప్పుడు అది కూడా తగ్గింది. ఈ డ్రిప్పు ద్వారా పండించడం వల్ల మాకు చెట్టు యొక్క రోగ నిరోధక శక్తి పెరిగింది. మేము ఇప్పటికీ 10 కటింగ్లు పీకినాము, 10,000 బాక్సులు పీకినాము. ఈరోజు కూడా 11వ కోత జరుగుతుంది. కూలీలు అక్కడ గ్రేడింగ్ చేయడం కూడా జరుగుతుంది. సేద్య పరికరాలతో పాటు మాకు ఫిల్టరు, వెంచూరి సెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మాకు మందులు వదులుకోవడం అంటే చాలా కష్టంగా కూడుకున్న పని అన్నమాట. కానీ ఇప్పుడు మేము ఈ 5 ఎకరాలకు గాను ఇక్కడే బోర్ దగ్గర నుంచే ఈ వెంచూరి సెట్ ద్వారా మేము పూత మందులు కానీ పెరుగుదల మందులు కానీ ఏవైనా కూడా ఇక్కడ నుంచే వదలడం జరుగుతుంది. ఈ మేము 2 ఎకరాల్లో సాగు చేసేది డ్రిప్ ద్వారా 5 ఎకరాలకు సాగు చేసుకున్నాము. ఇంతకుముందు నీళ్లు కట్టేసారి 2 ఎకరాలకి వేసుకుంటుంటే పంట ఎక్కువ నీళ్లున్నా కూడా 2 ఎకరాలకే పడుతుంది అనమాట. కానీ మేము ఎప్పుడైతే డ్రిప్కి వేసుకున్నామో అప్పుడు 2 ఎకరాల విస్తీర్ణం కాకుండా మేము ఇంకా ఒక 3 ఎకరాలు పెంచుకొని మొత్తం 5 ఎకరాల్లో టమోటా సాగు చేయడం జరిగింది. మాకు ఈ డ్రిప్ను అందించినందుకు ఏపీఎంఐపి అధికారులకు, ప్రభుత్వానికి మా తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.